హాయ్ అండి, welcome to cook with Manju. ఇవాళ మనము పన్నీర్ తోటి రెండు రకాల రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా సోయా పాలక్ పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇక్కడ ఇది సోయా పన్నీర్ అండి, హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే పాలకూర ఒక రెండు కట్టలు తీసుకున్నాను. కాడలు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఈ పాలకూరను శుభ్రంగా ఒకసారి కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న ఈ పాలకూరను ఇప్పుడు మనము వేడి వాటర్లో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ తీసుకొని వేడి చేసుకొని ఇందులో ఈ పాలకూర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి పాలకూరను. ఇలా పాలకూర ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. వెంటనే తీసేసి కూల్ వాటర్లో వేసుకోవాలి. కూల్ వాటర్లో వేసుకోవడం వల్ల మిక్సీ పట్టినప్పుడు పేస్ట్ నలుపెక్కకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలకూరను గట్టిగా పిండేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు ఒక ఐదారు వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కూల్ వాటర్ వేసుకోవాలి. కూల్ వాటర్ అన్నా వేసుకోండి, లేదంటే ఐస్ పీసెస్ అన్న వేసుకోవచ్చు, లేదంటే మిల్క్ అన్న వేసుకోవచ్చు. ఈ మూడిట్లో ఏదో ఒక వేసుకొని మీరు మిక్సీ పట్టేసుకున్నారంటేనంటే పాలకూర పేస్ట్ మంచి గ్రీన్ కలర్లో వస్తుంది. మనం కర్రీ ప్రిపేర్ అయ్యేంత వరకు దీన్ని ఇలా బయట ఉంచకుండా ఈ పేస్ట్ను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనము ఉల్లిపాయలు ఒక రెండు తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని లైట్గా ఇలా క్రష్ చేస్తున్నట్టుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాతనే బటర్ వేసుకోవాలి. బటర్ ముందే వేసుకున్నామంటే మాడిపోతుంది, అందుకని ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా బటర్ కూడా వేసుకుందాం. బటర్ వేసుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా వేపుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కూడా ఇలా వేపుకోవాలి. పచ్చిదనం అంతా పోవాలి, మంచిగా ఆయిల్లో వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక్క టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం పోయేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ పట్టేసుకున్నాం కదా, పాలకూర పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఐస్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకున్నందుకు పేస్ట్ అనేది మంచి గ్రీన్ కలర్లోనే ఉందన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా గ్రేవీలో కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చిదనం పోయేంత వరకు కాసేపు మగ్గించుకున్న తర్వాత ఒక కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా గ్రేవీనంతా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా పన్నీర్ను చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. పన్నీర్ పీసెస్ మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజు ముక్కల్లాగా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనము కర్రీ చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెము ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి కొంచెము, నెక్స్ట్ కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ మసాలాలన్నీ గ్రేవీలో కలిసేటట్టు బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు కొంచెం కసూరి మేతిని లైట్గా ఇలా వేడి చేసేసుకొని చల్లారిన తర్వాత ఇలా క్రష్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ కసూరి మేతి పౌడరు గ్రేవీలో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కసూరి మేతి కంపల్సరిగా వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది దీనివల్ల. ఇప్పుడు మనం పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్క టీ స్పూన్ దాకా ఇక్కడ షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ చేస్తుందన్నమాట షుగర్ వేసుకోవడం వల్ల. తర్వాత దించే ముందు కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేనట్టయితే పాల మీద మీగడ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని కలుపుకోండి. స్టవ్ కట్టేసుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని జస్ట్ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ ఉడికించుకోవాలి. అంతే అండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, గుమగుమలాడే సోయా పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకునేది మేతి పన్నీర్ బటర్ మసాలా. ఈ కర్రీ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. చపాతీలోకి, రోటీలోకి, పూరి, నాన్, ఇలా బగారా రైస్ ఏ దాంట్లోకైనా సూపర్గా సెట్ అవుతుంది. చాలా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ముందుగా ఈ పన్నీర్ని మనం పీసెస్లో కట్ చేసుకుందాం. ఇలా మీడియం సైజు పీసెస్లో పన్నీర్ ముక్కలను కట్ చేసేసుకోవాలి.
ఇలా అన్ని పన్నీర్ ముక్కలన్నీ కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మెంతికూర ఒక నాలుగు కట్టలు తీసుకొని నీట్గా కడిగేసుకొని చాకుతోటి ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. తర్వాత మనం ఇక్కడ కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ ఉల్లిపాయను అనేది వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన ఈ ఉల్లిపాయను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు టమాటాలను మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా తర్వాత ఒక రెండు గరిటెల దాకా పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. తర్వాత పసుపు, కొంచెం ఉప్పు, నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, తర్వాత వేయించి పెట్టేసుకున్న బ్రౌన్ ఆనియన్ ఉంది కదా అదంతా వేసుకొని ఇలా మసాలా అంతా బాగా కలిసేటట్టు పెరుగులో కలుపుకున్న తర్వాత ఇందులో మనం పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు నానబెట్టేసుకుంటే మసాలా అంతా పన్నీర్కి బాగా పడుతుందన్నమాట. ఇది కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా బటర్ కూడా వేసుకోవాలి. బటర్ వేసేసుకొని బటర్ కాస్త కరగాలి. కరిగిన తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి రెండు ఇలాచీలు, ఒక రెండు లవంగాలు, కొద్ది దాల్చిన చెక్క వేసుకుందాం. వేసుకొని కొంచెంసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకొని ఈ పచ్చిదనం అంతా పోయేంత వరకు ఉల్లిపాయ పేస్ట్ను బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేపుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మెంతికూర వేసుకోవాలి. ఇలా మెంతికూర వేసుకొని బాగా కలుపుకొని నూనెలో బాగా మగ్గేంత వరకు కూడా ఈ మెంతికూరను మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి టమాటో ప్యూరీ వేసుకోవాలి. మనం టమాటాలు పచ్చివే మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి ఈ టమాటా పేస్ట్ కూడా నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కారము, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత గ్రేవీ కొరకు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి పెరుగులో నానబెట్టేసి పెట్టుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీరు మసాలాతో పాటు మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఇలా పెరుగు అంతా కూడా, పెరుగు పన్నీరు అంతా కూడా గ్రేవీలో కలిసేటట్టు బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి కలర్ రావాలి, ఆయిల్ అంతా బాగా పైకి తేలాలి. అప్పటి వరకు మగ్గించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి, కొంచెం కసూరి మెతి పౌడర్ వేసుకోవాలి, తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము మెంతికూరతో ప్రిపేర్ చేస్తున్నాం కదా, రుచి అద్భుతంగా ఉంటుంది. మరి మీకు ఈ రెసిపీలు రెండు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching my video.